నరదిష్టి అంటారు గదా! మేబీ అది గూడా కొంచెం అయ్యుండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోషల్ మీడియాలోకొచ్చిన ఏ కపుల్ గూడా అంత త్వరగా కలిసున్నట్టు ఏముండదు.
హ్మ్.
మేబీ ఒక కపుల్ అంటే నాకు తెలిసి గుట్టుగా ఉండి, ఆ ప్రేమను అక్కడే చూపించుకోవచ్చేమో. బట్ నేను వైరల్ అయిన తర్వాత నా నా మొత్తం నా లైఫ్ మొత్తం అంటే యూట్యూబ్‌లోకొచ్చేసాను నేను.
హ్మ్.
యూట్యూబ్‌కొచ్చి నా లైఫ్ స్టైల్ మొత్తం అందులో పెట్టాల్సొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఏంటంటే ఏదో ఒక కంటెంట్ అనేది ఆహ్, ఒక వీడియో రూపంలో నేను మెసేజ్ ఇవ్వడం అనేది జరిగింది.
హ్మ్.
సో, అదైతే కావాలని చేసింది కాదు. అంతే బాండింగ్ ఉండేది ఇద్దరి మధ్యన.
హ్మ్. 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 హ్మ్.
సడెన్‌గా ఆహ్, కొన్ని రీజన్స్ వల్ల విడిపోయాం.
హ్మ్. హ్మ్.
ఎందుకు విడిపోవాల్సొచ్చిందంటే, ఒకటి ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ సరిగ్గా లేదు.
హ్మ్.
<smacks lips> తనకి హ్మ్.
వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ.
వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ అస్సలు లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి నేను ముందుగానే చెప్పాను.
హ్మ్.
నేను ఎప్పుడైతే నేను ఆహ్, మా అమ్మగారికి ఇల్లు కడతానో సో, అప్పటి వరకు ఆగమనే చెప్పాను.
హ్మ్. హ్మ్.
దాన్- నేను అప్పటి వరకు నేను కొంచెం కష్టపడాలి. ఇప్పుడు నువ్వొచ్చావు గదా!
హ్మ్.
అని నేను రాలేను. ఎందుకంటే ఇట్లనే అవుతది.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ బ్రేకప్ అయిపోతది.
హ్మ్.
సో, నేను మళ్ళీ నా పాస్ట్‌కెళ్ళలేను గాబట్టి కొంచెం టైమ్ ఇవ్వు అని జెప్పాను.
హ్మ్.
స- ఆ అబ్బాయి అన్నీ ఓకే అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
<smacks lips> నేను కమ్యూనిటీ వర్క్స్ చేస్తానని జెప్పాను. ఇలా కమ్యూనిటీలో ఉంటాను కొన్నాళ్ళు. మనం సెటిల్ అయ్యే వరకు. దాని తర్వాత మా పెద్దవాళ్ళకి చెప్పి మనం హ్యాపీగా మన లైఫ్ లీడ్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
నేను ఇల్లు కట్టుకోవాలి మా అమ్మగారు దాని తర్వాత నేను మ్యారేజ్ చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బానే ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇంకా రోజూ ఇంకా తాగడము, ఎందుకిట్లా, అందుకట్లా చిన్న చిన్న ఇష్యూస్, గొడవలు అవి పెద్ద పెద్దయయిపోయాయి.
హ్మ్.